సైబర్ వలలో తండ్రి కూతుళ్ళు, ఎల్ఎఫ్ వర్క్ యాప్ పేరిట మోసం, రెండు పాయింట్ రెండు ఒకటి లక్షల పోగొట్టుకున్న మైనం, రెండు పాయింట్ రెండు ఒకటి లక్షలు పోగొట్టుకున్న వైనం, పెట్టుబడులతో లాభాలంటూ ఫ్రాడ్, సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు. ఒకరి తెలియకుండా మరొకరు సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కుకున్న తండ్రి కూతుళ్ల ఉదంతం హైదరాబాద్లో వెలుగు చూసింది. ఆర్టీసీ ఉద్యోగి రామకృష్ణ, ఆయన కూతురు మిథాలి కలిపి రెండు పాయింట్ రెండు ఒకటి లక్షలు పోగొట్టుకున్నారు. ఎల్బీ నగర్ నివాసి రామకృష్ణకు ఆగస్టు ఇరవై ఆరున అతని స్నేహితుడు ఎల్ఎఫ్ వర్క్ పేరుతో ఉన్న అప్లికేషన్ను వాట్సాప్ ద్వారా పంపించారు. ఈ యాప్లో పెట్టుబడులు పెడితే భారీగా లాభాలు వస్తాయని అతనికి తెలిపారు. దీంతో రామకృష్ణ ఆ అప్లికేషన్ను తన సెల్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకున్నారు. మొదట్లో ఐదు వేలు పదివేలు పెట్టుబడులుగా పెట్టగా వాటిపై లాభాలు వచ్చినట్లు సైబర్ క్రిమినల్ చూపించారు. ఇది నిజమని నమ్మిన రామకృష్ణ నెల నెల జీతం నుంచి పొదుపు చేసిన ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల్ని ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. ఈ డబ్బుపై కూడా లాభాలు వచ్చినట్లు చూపించినప్పటికీ విత్డ్రా చేయడానికి ప్రయత్నించగా వీలు పడలేదు. తాను మోసపోయినట్లు గ్రహించిన రామకృష్ణ శనివారం హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇదే క్రమంలో రామకృష్ణ కూతురు మిథాలి కూడా తన బంధువు ద్వారా వచ్చిన ఎల్ఎఫ్ వర్క్ యాప్ అనే ఇన్స్టాల్ చేసుకొని ఎనభై ఆరు వేలు పోగొట్టుకుంది. చివరకు తాను మోసపోయానని తెలుసుకున్న మిథాలి శుక్రవారం సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఒకే రకమైన సైబర్ నేరగాళ్ల ఉచ్చులో చిక్కి తండ్రి కూతురు ఇద్దరు కలిపి రెండు పాయింట్ రెండు ఒకటి లక్షలు పోగొట్టుకున్నారు. ఈ ఘటనపై సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సో మొత్తంగా కూడా రెండు లక్షల ఇరవై ఒక వేలు ఇద్దరు కలిపి పోగొట్టుకున్నారన్నమాట. సో నేను ఒకటి చెప్తాను మీకు, కష్టే ఫలి అని చెప్పి ఉంటుంది. మీరు కష్టపడితేనే ఫలితం దక్కుతుంది. ఏదో మనం ఈ బెట్టింగ్ యాప్స్ కానీ ఇట్లాంటివన్నీ నమ్మడం, నమ్మి ఇట్లా ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు పోగొట్టుకోవడం అనేది చాలా వరకు కూడా తప్పు. అది మనం కష్టపడాలి, మన కష్టానికి తగ్గట్టిన ఫలితం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. అంతే తప్ప ఈ మధ్యలో ట్రేడింగ్ అని బెట్టింగ్ అని ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. సో ఏంటంటే స్టార్టింగ్లో కొన్ని కొన్ని యాప్స్లో స్టార్టింగ్లో మీరు ఇక్కడ మనం ముందుగా మాట్లాడుకున్నట్టుగా ఇతను ఐదు వేలు పదివేలు అతనికి ఏంటంటే చాలా చిన్న అమౌంట్గా అనిపించింది. ఐదు వేలు పదివేలు స్టార్టింగ్ చాలామంది కూడా ఐదు వేలు పదివేలు పెట్టుకొని ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళకి రిటర్న్స్ వస్తాయి. స్టార్టింగ్లో ఐదు వేలు పెడితే ఇంకొక ఐదు వేలు రావడం కానీ అట్లా వస్తూ ఉంటే ఏంటంటే వస్తున్నాయి కదా అని చెప్పి అప్పులు చేసి మరీ పెడతారు. సో ఒకటేసారి పెద్ద మొత్తంలో అమౌంట్ పెట్టినప్పుడు ఏం చేస్తారంటే సో మీ అమౌంట్ అనేది వాళ్ళు బ్లాక్ చేసుకుంటారు. ఇది కూడా ఏంటంటే ఒకవేళ మీకు అమౌంట్ వచ్చినట్టు చూపిస్తే మాత్రం కేవలం యాప్లో చూపిస్తుంది. విత్డ్రా చేయాలంటే మినిమం ఇంత అమౌంట్ ఉండాలి, ఎగ్జాంపుల్కి ఒక టూ ల్యాక్స్ ఉండాలి, విత్డ్రాల్ అమౌంట్ టూ ల్యాక్స్ ఉండాలి, వన్ ల్యాక్ ఉండాలి అని ఇట్లా చూపిస్తారు. మీరు ఏంటంటే నేను ఒక ఫిఫ్టీ థౌజండ్ పెడితే ఇంకొక ఫిఫ్టీ థౌజండ్ వచ్చినాయి కదా, వన్ ల్యాక్ అయినాయి, నేను మళ్ళీ ఫిఫ్టీ థౌజండ్ పెడతాను, ఫిఫ్టీ థౌజండ్ ఇన్కమ్ వస్తే టూ ల్యాక్స్ అయితే కదా టూ ల్యాక్స్ విత్డ్రా చేసుకోవచ్చు అని మనం అనుకొని దాంట్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది, లేదంటే ట్రేడ్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఇట్లాంటి సైబర్ నేరగాళ్ళందరూ కూడా వాటిని బ్లాక్ చేస్తారన్నమాట. మీ అమౌంట్ వన్ ల్యాక్ వాళ్ళ లిమిట్ ఉంటుంది కదా, ఒకరి దగ్గర నుండి ఎంత లాక్కోవాలి అన్యాయంగా అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా, అది ఆ అమౌంట్ వాళ్ళకి ఇంత ఉంది అనగానే దాన్ని బ్లాక్ చేస్తారు. మీ ఐడి ఏదైతే యాప్లో క్రియేట్ చేసుకుంటారో అది దాన్ని కూడా బ్లాక్ చేసేస్తారన్నమాట. సో మళ్ళీ మీరు ఈ సైబర్ క్రైమ్ వాళ్ళకి పోలీసులకి కేసు చేయడం, ఇదంతా దాని చుట్టూ తిరగడం, మళ్ళీ కొంతవరకు రిటర్న్స్ రావచ్చు రాకపోవచ్చు. సో ఇవన్నీ కూడా ఏంటంటే వీటిలో ఈ ఉచ్చులో ఈ వలలో పడకండి. మీరు మీరు కష్టపడండి, మీ కష్టానికి తగ్గట్టు ఫలితాన్ని ఆశించండి. అంతేగాని మేము ట్రేడింగ్ చేస్తాం లేదంటే ఇట్లా బెట్టింగ్స్ చేస్తాం అని చెప్పి అనుకోవడం మాత్రం చాలా తప్పు. ఇంకా ఇదే తరహాలో పాపం ఈ తండ్రి లక్ష ముప్పై ఐదు వేలు పోగొట్టుకుంటే కూతురు ఎనభై ఆరు వేలు పోగొట్టుకుంది ఒకటే యాప్లో. ఈ యాప్ పేరు ఎల్ఎఫ్ వర్క్ అంట, ఎల్ఎఫ్ వర్క్. ఒకవేళ మీకు కనుక ఈ యాప్ మీ పేరెంట్స్ యూజ్ చేస్తున్నా, మీకు తెలిసిన వాళ్ళు యూజ్ చేస్తున్నా, మీ రిలేటివ్స్ అవ్వచ్చు, సిస్టర్ బ్రదర్ ఎవ్వరు యూజ్ చేస్తున్నా కూడా వెంటనే వాళ్ళని చెప్పండి వాళ్ళకి. ఎందుకంటే ఇట్లాంటి యాప్లో మోసాలు జరుగుతూ ఉన్నాయి. మీరు ఒకవేళ ఇట్లాంటి యూజ్ చేస్తున్నట్టయితే వెంటనే వాళ్ళ చేత డిలీట్ చేయించండి. ఒకవేళ వాళ్ళు ఎంతో కొంత దాంట్లో ఇన్వెస్ట్ చేసినా కూడా అక్కడితోటే ఆపేయమని చెప్పండి. చాలా వరకు కూడా మనం సైబర్ క్రైమ్లో ఎన్ని నేరాలు జరుగుతూ ఉన్నాయి, ఎంతమంది రోజు రోజుకు ఎంతమంది క్రిమినల్స్ దొరుకుతూ ఉన్నారని చెప్పి, అలాగే ఎన్ని లక్షలు పోగొట్టుకుంటున్నారని కూడా మనం రోజు చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ఒక్కరు కూడా మారట్లేదు. మళ్ళీ పాపం ఇప్పుడు ఈ తండ్రికి ఏంటి, నేను ఎంతో కొంత డబ్బు పెడితే ఇన్వెస్ట్ రిటర్న్స్ వస్తాయి కదా, దాంతో వాళ్ళ కూతురు పెళ్లి చేయడమో లేకుంటే ఇంకా దేనికైనా యూజ్ చేసుకుందామని అనే చిన్న ఆశ ఉంటుంది. కానీ ఇట్లాంటి ఇన్వెస్ట్మెంట్లు చేసి మేము రిటర్న్స్ తెచ్చుకుంటాం లేదంటే బెట్టింగ్ యాప్స్లో పెడతాం అంటే మాత్రం అది చాలా వరకు కూడా వర్కౌట్ అవ్వదు. అది ఫస్ట్ చాలా తప్పు అది. సో ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళు కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా యూజ్ చేస్తున్నట్టు మాత్రం ఖచ్చితంగా ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ని అలాగే ఇట్లాంటి ఇన్వెస్ట్మెంట్ యాప్స్ని అన్నింటినీ కూడా, థర్డ్ పార్టీ యాప్స్ అన్నింటినీ కూడా డిలీట్ చేసేయండి. ఏదైతే అవసరమో అదే యాప్స్ని ఫోన్లో ఉంచండి.